Mahabalipuram వచ్చి ఈ అర్జున్ తపస్సును చూడకపోతే మీరు ఏమీ చూడలేనట్టే. హలో ఫ్రెండ్స్, నేను మీ భైరవపాలెం కూరనండి. నేను చెన్నై నుండి mahabalipuram వచ్చిన తర్వాత నేను చాలా ప్లేస్లు అయితే విజిట్ చేశానండి. అందులో ఈ అర్జున్ తపస్సు ఒకటనమాట. 12 మీటర్ల పొడవు, 25.5 మీటర్ల వెడల్పుతో కూడినటువంటి ఈ రాతిపై చెక్కబడే కుడ్య శిల్పం మన దేశంలోనే కాదండి, విదేశాల్లో కూడా చాలా ప్రఖ్యాతిగాంచిన శిల్పం అనమాట ఇది. ఈ రాతిపై ఉండే శిల్పాలు కేవలం ఒకే అర్థంతో అయితే ఉండవండి, ఇవి ద్వంద్వ అర్థాలతో అయితే ఉంటాయన్నమాట. ఈ శిల్పాన్ని పల్లవరాజైన నరసింహవర్మన్ కాలంలో అయితే నిర్మించారండి. ఈ కుడ్య శిల్పాలు, ఈ గుహాలయాలు అన్ని కూడా పల్లవరాజుల కాలం నుండి అభివృద్ధి చెందాయని ఆర్కియాలజిస్టులు అయితే తెలుపుతున్నారండి. నాకున్న ఒక్కరోజు టైంలో ఈ mahabalipuramలో అన్ని ప్లేసులు అయితే నేను కవర్ చేయలేకపోయాను. నిజంగా నాకు చాలా అంటే చాలా బాధ ఉంది. కానీ ప్రతి శిల్పం యొక్క అర్థం అయితే తెలుసుకున్నానండి. కానీ ఒక రోజు వచ్చి వారం రోజులు ఇక్కడే ఉండి ఈ mahabalipuramలో ఉన్నటువంటి ప్రతి దేవాలయం, ప్రతి శిల్పం యొక్క అర్థాన్ని అయితే ఖచ్చితంగా చెప్తాను. ఎందుకో మన పూర్వీకుల యొక్క కట్టడాలు చూస్తే నేను ఒక ట్రాన్స్ఫర్కి అయితే వెళ్ళిపోతానండి. ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఇంత అద్భుతంగా ఇన్ని సంవత్సరాల పాటు ఏ విధంగా దేవాలయాలు ఎలా ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదు. సో తప్పకుండా మళ్ళీ వస్తానండి, ఓకేనా? మీ భైరవపాలెం కూరని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. టాటా.